నమస్కారం, O10TVNews కు స్వాగతం. ఢిల్లీ ఎయిర్పోర్ట్ కు చేరుకున్న ప్రధాని మోదీకి ఎయిర్పోర్ట్ లోనే పహల్గామ్ లో ఉగ్రవాది ఘటనపై ఎన్ఎస్ఏ అజిత్ దోవల్ వివరణ ఇచ్చారు. దోవల్ తో పాటు విదేశాంగ మంత్రి, విదేశీ వ్యవహారాల కార్యదర్శి ఈ మీటింగ్ లో పాల్గొన్నారు. కాసేపట్లో భద్రతా వ్యవహారాల కేబినెట్ కమిటీ సమావేశం కానుంది. సిసిఎస్ సమావేశంలో కీలక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ఉగ్రదాడితో జమ్మూ కాశ్మీర్ లో హైఅలర్ట్ ప్రకటించారు. అణువణువు గాలిస్తున్నారు. నింగి నేల ఏది వదలడం లేదు. కొండలు, గుట్టలు, అనుమానాస్పద ప్రాంతాల్లో క్షుణ్ణంగా తనిఖీలు నిర్వహిస్తున్నారు. ఇండియన్ ఆర్మీ, సిఆర్పిఎఫ్, వాయుసేవ బలగాలు కూంబింగ్ లో పాల్గొంటున్నాయి. ఉగ్రవాది ఘటనపై ఎన్ఐఏ కూడా రంగంలోకి దిగింది. ఇవాళ ఎన్ఐఏ బృందాలు ఘటనా స్థలానికి చేరుకునున్నాయి. మరోవైపు దేశవ్యాప్తంగా ఉగ్రవాదులకు వ్యతిరేకంగా నిరసనలు కొనసాగుతున్నాయి. బీహార్ పాట్నాలో పాక్ ఫ్లాగ్, పాకిస్తాన్ ప్రధాని ప్లకార్డులను దగ్ధం చేశారు. ఉగ్రవాదులను పాక్ పెంచి పోషిస్తుందంటూ నినాదాలు చేశారు. పాక్ కు తగిన బుద్ధి చెప్పాలని డిమాండ్ చేశారు.